సిపి పార్టీని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచనతో లేని జరగని మద్యం కుంభకోణాన్ని ఒక సిట్ అని అనుకూలమైనటువంటి పోలీస్ యంత్రాంగాన్ని అంతా కూడా వేసుకొని ఈరోజు జరుగుతున్నటువంటి ఒక కుట్ర కోణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఈ మద్యం కుంభకోణంలో కేసులో ఇరికించి ఎక్కడ కూడా ఆధారాలు లేవు. అయ్యా మద్యంలో ఎన్ని ముడుపులు, ఎన్ని ఫస్ట్ 30,000 కోట్లు అన్నారు, మళ్ళా 10,000 కోట్లు అన్నారు, ఇప్పుడు 3,500 కోట్లు అంటున్నారు. లేని దాన్ని క్రియేట్ చేసేదానికి నానా తంటాలు పడతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ముఖ్యమైన నాయకులందరినీ కూడా ఇరికించి ఒక అప్రతిష్ట పాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని కక్షపూరితంగా జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. అంతా ఎన్నికల ముందు ఎన్ని ఆచరణకు సాధ్యం కాని హామీలన్నీ ఇచ్చైనా సరే, ప్రజలను మోసం చేసైనా సరే అధికారంలోకి రావాలనే దృక్పథంతో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో చూస్తానే అర్థమవుతుంది. ఈరోజు వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చినప్పుడు ఓ లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి దివాలా తీయించినాడని. ఉన్నది 6,50,000 కోట్లు, దాంట్లో దాదాపు 3 లక్షల కోట్లు రాష్ట్రం విడిపోయినప్పుడు 1 లక్ష, తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిన అప్పులు 3.5 లక్షల కోట్ల కంటే ఎక్కువ లేవు. 14 లక్షల కోట్ల అప్పులని ప్రచారం చేసినారు. ఈరోజు బడ్జెట్లో తప్పనిసరి పరిస్థితులు వాళ్ళు పెట్టినప్పుడు ఏమైపోయింది, 6.5 లక్షల కోట్లు. అన్ని స్కీములు ఇస్తున్నారు, ప్రజలకు అనవసరంగా ఇస్తున్నారు, పప్పు బెల్లాలాగా అన్నారు. 2,75,000 కోట్ల రూపాయలు పేద ప్రజల సంక్షేమం కోసం, పేద పిల్లల యొక్క భవిష్యత్తుకు ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, ఆరోగ్యశ్రీ మీద, రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు రైతులను ఆదుకునే దానికి డెవలప్మెంట్, స్కూల్స్ డెవలప్ చేసినారు, మెడికల్ కాలేజ్ డెవలప్ చేసినారు, పోర్టు డెవలప్ చేసినారు, ఫిషింగ్ హార్బర్స్ డెవలప్ చేసినారు, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఒక మంచి పరిపాలన అందించినారు. ఎక్కడ చూసినా కూడా ప్రజలకు అందుబాటులో వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల ముంగిటికే పరిపాలన తీసుకుపోయినారు. అలాంటి ఒక మంచి పరిపాలన అందించిన నాయకుడిని ఓడించాలంటే సాధ్యం కాక తెలుగుదేశం పార్టీ, కూటమి పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసి తప్పుడు మేనిఫెస్టో ఇచ్చి ఇన్ని కార్యక్రమాలు మీరు ప్రజలను మోసం చేశారని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఉంటే డైవర్ట్ చేసేదానికి కార్యక్రమాన్ని మిథున్ రెడ్డి లాంటి వ్యక్తులను కూడా కక్షగట్టి రాజకీయంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం. కృష్ణమోహన్ రెడ్డి గారు 70 ఏళ్ళ వయసున్నటువంటి వ్యక్తులు, ఏం సంబంధం ఆయనకు ఓఎస్డి గారు, ధనుంజయ రెడ్డి గారిని, మిగతా నాయకులందరినీ కూడా చాలా మందిని తప్పు.